అందరికీ నమస్కారం. మీరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశి వారి జీవితాన్ని నాశనం చేసేది వీళ్లే. మీ సంతోషం దూరం చేసి మిమ్మల్ని ఏడిపించేది ఎవరు అనే విషయాలను సవివరంగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ముందుగా మనం మేషరాశి వారి జాతక మరియు రాశి ఫలాల గురించి జ్యోతిష్యులు ఏం చెప్తున్నారు అనేది మనం తెలుసుకుందాం. అలాగే మీ జీవితాన్ని నాశనం చేసేది ఎవరు, మీ సంతోషం దూరం చేసి మిమ్మల్ని ఏడిపించేది ఎవరు, ఇలా ఎన్నో విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి పంచాంగ గణనం ఆధారంగా రాబోయే రోజుల్లో అనుకూల ఫలితాలనేవి రాబోతున్నాయి. కొంతమంది మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తారు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. మరి ఈ క్రమంలో గ్రహాల అనుకూలత మీకు ఏ విధంగా ఉందో చూసుకుంటే బృహస్పతి ధనస్థానమందు సంచారం చేస్తూ ఉండగా శని లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. అలాగే రాహువు వ్యయస్థానం నందు సంచారం చేస్తూ కేతువు ఆరవ స్థానమందు అనుకూల సంచరించుట చేత మేషరాశి వారికి రాబోయే కాలంలో అన్ని విధాలుగా అనుకూల ఫలితాలున్నాయి. మధ్యలో కొన్ని చికాకులు ఏర్పడినా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ధైర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు గ్రహ బలం మీకు చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే ఇప్పటి నుంచి మీకు బాగా కలిసొస్తుంది. దాంతో మేషరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. విదేశీ ప్రయాణాలు వంటివి లాభిస్తాయి. వ్యాపారులకు వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ధనస్థానం మరియు వాక్ స్థానంలో గురుని ప్రభావం వలన మేషరాశి వారికి ధనలాభం, వస్తులాభం, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. ఈ సమయంలో మీరు బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల యొక్క శుభకార్యాల్లో పాల్గొంటారు. ఇకపోతే లాభస్థానంలో శని ప్రభావం చేత నూతన గృహ మరియు వ్యాపార విషయాలు చక్కని శుభ ఫలితాలు ఇస్తాయి. దాంతో మీరు డబుల్ ఎనర్జీతో ధైర్యంగా ముందుకు సాగుతారు. అలాగే దైవబలం కూడా మీకు తోడవుతుంది. సమాజంలో మీ మాటకు తిరుగుండదు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. కాకపోతే వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత మీరు ఈ సమయంలో వ్యసనాలకు వీలైనంత దూరంగా ఉండాలని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు రాబోతున్నాయని అంటున్నారు. అలాగే మీరు ప్రస్తుత కాలంలో విదేశీ విద్య కోసం చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. ఇకపోతే ఈ సమయంలో స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, మానసిక ఆనందం కలుగుతుంది. రైతాంగం, సినిమా రంగాల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. గృహ లాభం, ఆస్తి లాభం, వస్తు లాభం, ఆర్థికంగా నిలదొక్కుంటారు, కీర్తిని పొందుతారు. ఇక మేషరాశి వారి ప్రేమ జీవితం ఎలా ఉంటుందో చూస్తే మేషరాశి వారికి ప్రజెంట్ గురుబలం అనుకూలంగా ఉండడం చేత ప్రేమ జీవితం వంటి విషయాలలో వీరు చాలా వరకు కూడా మంచి ఫలితాలు పొందుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మీ భాగస్వామితో సుఖము, ఆనందము పొందుతారు.
ప్రేమ పరమైనటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం ఉంటుంది. సంతానపరమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇకపోతే మేషరాశి వారికి ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయా లేదా ప్రతికూలంగా ఉంటాయా అనేది ఓసారి పరిశీలిస్తే మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఎదగడానికి అత్యంత అనుకూలమైనటువంటి సమయం. మేషరాశి వారికి ఆదరణ, కీర్తి, ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. గృహాలు వంటివి కొనడానికి అనుకూలంగా ఉంది. స్టాక్ మార్కెట్ మరియు స్పెక్యులేషన్ రంగాల్లో పెట్టుబడుల ద్వారా మీకు బాగా కలిసొస్తుంది. బంగారం, వెండి వంటివి కొనేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మేషరాశి వారికి కెరియర్ పరంగా చూస్తే బాగానే ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి స్పష్టంగా గోచరిస్తోంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్ మేలు చేస్తాయి. ఉద్యోగ మార్పు ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కలిసొస్తుంది. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి శని అనుకూలంగా ఉండడం మరియు గురుబలం ఏర్పడటం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. మేషరాశి గల వ్యక్తుల ఆరోగ్యంలో సానుకూల మార్పు చోటు చేసుకుంటుంది. ఈ కారణంగా మీరు దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి రిలీఫ్ పొందుతారు. ఎప్పటి నుంచో మేషరాశి వారు అనేక రకాల హెల్త్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీ అనారోగ్య సమస్యల నుంచి పూర్తి స్థాయిలో కోలుకుంటారు. ఇక నుంచి ఆరోగ్యపరంగా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఇకపోతే మేషరాశి వారు రాబోయే రోజుల్లో అద్భుతాలు చూస్తారు. దాంతో వృత్తి, వ్యాపార పరంగా సత్ఫలితాలు వస్తాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. గృహోపకార్యాలు ఫలిస్తాయి. దాంతోపాటుగా వివాహ, భూ, గృహ లాభాలను పొందుతారు. ప్రస్తుత కాలంలో మేషరాశి వారికి సంబంధించి చేసే వివాహ ప్రయత్నాలు ఫలించడంతో పాటుగా అపవాదులు కూడా తొలగిపోతాయి. అయితే కొన్ని సమస్యలు వచ్చినా అవి తొలగిపోయేందుకు గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటూ చక్కటి సపోర్ట్ని ఇస్తాయి. అన్ని రంగాల్లో మేషరాశి వారు అద్భుతాలు క్రియేట్ చేస్తారు. అయితే ఈ సమయంలో మీ ఎదుగుదలని చూసి కొందరు ఓర్వలేకపోతూ ఉంటారు. దాంతో ఇతరుల వల్ల కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. మేషరాశి వారికి చెందిన వ్యాపారస్తులు ఎదుగుతున్న సమయంలో మీ జీవితాన్ని నాశనం చేయాలని ఎంతో మంది ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మీ సంతోషం దూరం చేసి మిమ్మల్ని ఏడిపించాలని పన్నాగాలు పన్నుతారు. మొన్నటి వరకు వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొన్న మేషరాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల లాభాల మీద లాభాలు వస్తూనే ఉంటాయి. దాంతో మీరు బిజినెస్లో కింగ్లా ఎదుగుతారు. ఎవరి హెల్ప్ తీసుకోకుండా మీ అంతటి మీరు మీ స్వయం కృషితో పైకొస్తారు. అయితే మీ ప్రత్యర్థులకు అస్సలు నచ్చదు. మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించి ఎలాగైనా సరే నాశనం చేయాలని చూస్తారు. అసలు మొన్నటి వరకు ఎన్నో కష్ట నష్టాల్లో కూరుకుపోయిన మేషరాశి వారు ఎలా ఇంతలా లాభాలు పొందుతున్నారు అని మీ ప్రత్యర్థులు ఆలోచనలో పడిపోతారు. మిమ్మల్ని ఎలాగైనా సరే దొంగ దెబ్బ కొట్టాలని జిత్తుల మారినాక వేషాలు వేస్తూ ఎత్తుకి పై ఎత్తులు వేస్తూ ఉంటారు. వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతున్న వ్యాపారస్తుల్ని మునుపట్లాగా మళ్లీ నష్టాలు పాలు చేయాలని మీ పోటీదారులు అంతా ఏకమై రకరకాల ప్లాన్స్ వేస్తూ ఉంటారు. మీ ప్రోడక్ట్స్ గురించి మార్కెట్లో బ్యాడ్గా ప్రచారం చేస్తారు. లో క్వాలిటీ వస్తువుల్ని ప్రజలకు అమ్ముతున్నారంటూ మీపై విషం జిమ్మే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ సమయంలో మీరు అస్సలు భయపడకండి. మీకు ఆ దేవుడు తోడుగా ఉంటాడు. ధైర్యంగా ఉండండి. ఎందుకంటే మీ పోటీదారులు మీరు ఎలాంటి వారో జనాలకు బాగా తెలుసు.
అందుకే వారు మీపై ఎన్ని నిందలు వేసినా, మీ గురించి మీ వ్యాపారం గురించి ఎంత బ్యాడ్గా స్ప్రెడ్ చేసినా ఎవరు వారి మాటల్ని పట్టించుకోరు. ఎవరు దుష్టులు, ఎవరు మంచివారు అన్నది మార్కెట్లో అందరికీ ఒక అవగాహన అనేది ఉంటుంది. అందుకే మీ వ్యాపారానికి ఎలాంటి నష్టం జరగదు. కానీ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే ఇలాంటి జిత్తుల మరి నకలకు ఇప్పటి నుంచి అయినా సరే దూరంగా ఉండండి. ఇకపోతే మేషరాశి వ్యక్తులు వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడటానికి అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి మేషరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలని ఫాలో అయితే మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. మరి ఆ పరిహారాలను ఇప్పుడు మనం చూసేద్దాం. మేషరాశి వారు శుభఫలితాలు పొందాలనుకుంటే ఆదిత్య హృదయ మరియు విష్ణు సహస్రనామాన్ని నిత్యం పారాయణం చేయటం మంచిది. అలాగే మీరు నిత్యం దుర్గాదేవిని పూజించటం, దేవి ఉపాసన చేయటం, శ్రీ లలిత సహస్రనామాల వంటివి పఠించటం మరియు సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించటం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పబడుతోంది. ఇకపోతే మేషరాశి వారికి అన్ని రంగాల్లో బాగా కలిసి రావాలంటే మీరు ధరించవలసినటువంటి మీరు ధరించవలసినటువంటివి ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక చాలా వరకు కూడా మీకు శుభ ఫలితాలు అనేవి రావాలి అన్నా, మీరు కష్టపడుతున్నప్పుడు మీరు అన్ని రంగాల్లోనూ కలిసి రావాలి అన్నా ధరించవలసినవి నవరత్నం పగడం. ఇలా మీరు పగడాన్ని ధరించడం వల్ల కుజగ్రహ అనుగ్రహం చేత అభివృద్ధి మరియు విజయం పొందుతారు. అలాగే మేషరాశి వారు ఆరాధించవలసినటువంటి దైవం సుబ్రహ్మణ్యేశ్వరుడు, సూర్యనారాయణమూర్తి మరియు దుర్గాదేవి అమ్మవారు. ఇక మీరు ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే మీ కుడి చేతికి సిల్వర్ రిస్ట్ బ్యాండ్ లేదా బ్రేస్లెట్ ధరించండి. ఇలా మీ కుడి చేతిలో ఎటువంటి డిజైన్ లేకుండా సాదాగా ప్లెయిన్గా ఉన్నటువంటిది మరియు బాగా మెరుస్తూ ఉండే వెండి బ్రేస్లెట్ ధరించడం ద్వారా మీరు నిరంతరం సానుకూల ప్రకంపనలను ఆకర్షించి అన్ని విషయాల్లో మీ విజయావకాశాలను మెరుగుపరుచుకోగలుగుతారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశిలో ఉన్నటువంటి వారి యొక్క జీవిత ప్రకారం చూసుకుంటే, అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ప్రకారం చూసుకుంటే వారి జీవితాన్ని నాశనం చేసేది మాత్రం ఎక్కువ శాతం వీరికి బంధువర్గంగా ఉన్నటువంటి వారు, దాంతో పాటుగా ఎవరైతే వీరితో పాటు వీరు పనిచేసినటువంటి ప్రదేశంలో వీరితో పాటు ఉంటున్న వారు ఉన్నారో వారు కూడా వీరి యొక్క జీవితాన్ని నాశనం చేయాలని చూస్తూ ఉంటారు. ఎక్కువ శాతం వీరి నుంచి కాస్త దూరంగా ఉండండి. అంటే వీరితో మెలుగుతూ ఉన్నా కూడా జాగ్రత్తగా ఉండడం అనేది మాత్రం మీరు అలవర్చుకోవాల్సిన విషయం అని చెప్పబడుతోంది. మరి చూశారు కదా, మేషరాశి వారి జీవితాన్ని నాశనం చేసేది ఎవరు, సంతోషాన్ని దూరం చేసేది ఎవరు, ఏడిపించేది ఎవరు, వారి ద్వారా మీరు ఎలాంటి నష్టాలు పొందుతారు, వారికి దూరంగా ఉండడానికి ఏం చేయాలనే విషయాలను మరి మీది మేషరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.